హలో అందరికీ నమస్కారం. This is life of Kiran channel. ఈరోజు పండక్కి మా హస్బెండ్ వచ్చేసి విజయనగరం డిస్టిక్లో కోడూరు పండక్కి వెళ్ళారండి. చూడండి వాళ్ళ మేనకోడలతో ఎంత అల్లరి చేస్తూ ఆడుకుంటున్నారో. వాళ్ళ సిస్టర్ అండి, వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ బాబు అండి. ఇది మేరీమాత టెంపుల్ అండి. అలా ముందుకెళ్తే చాలా క్రౌడ్ ఎక్కువ ఉందండి. అలా నడుస్తున్నారండి. ఈ టెంపుల్ ముఖ్యంగా ఏంటంటే చాలా ఇయర్స్ నుండి ఇక్కడ మేరీమాత అనే దేవుడు, మేరీమాత పుట్టిందనేసి అందరూ ఆ చుట్టుప్రక్కల విజ విలేజెస్ వాళ్ళంటే గట్టిగా నమ్ముకుంటారు. ఇక్కడ ఏదైనా మనం తలుచుకున్నాము అనుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతామనేసి అక్కడ ఉన్న చుట్టుప్రక్కల విలేజెస్ ఏంటి ఇంకా చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు. ఈవినింగ్ టైం అయితే అసలు ఆ క్రౌడ్ని మనం చూడలేము, అంత రష్గా ఉంటుంది. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే మేరీమాత అనేది రియల్గా అక్కడ పుట్టిందన్న నమ్మకంతో అక్కడ ప్రజలందరూ విశ్వసిస్తారు. సో గ్రేట్. నేనైతే వై ఆ వైజాగ్లోనే ఉన్నాను. మా హస్బెండ్ అయితే అక్కడ వెళ్ళారు నన్ను వదిలేసి. డ్యూటీ పరంగా నేను ఉండిపోవాల్సి వచ్చింది. మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా వెళ్ళారు. ఈ క్రౌడ్ చూస్తే అయితే నేను చాలా మిస్ అవుతున్నాను అనుకుంటున్నాను. లోపల వెళ్ళేసరికి అయితే ఇంకా బాగుంది. అది ఎలా అంటే చెప్పలేనంత హ్యాపీనెస్ ఇస్తుంది. ప్రశాంతమైన వాతావరణం, అందులోనే ఇంతమంది క్రౌడ్. మా హస్బెండ్ వాళ్ళు అయితే మధ్యాహ్నమే వెళ్ళారు. అది చూడడానికి బాగుంది. ఎంత బాగుంది అంటే విలేజెస్ నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు, సిటీ నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు, అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు ఇక్కడ దర్శనం అనేది చేసుకోవడానికి. స్టార్టింగ్ చూడండి చాలా పెద్ద క్యూ ఉంటుంది. ఇది జీసస్కి సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్క పర్సన్ ఇల్లు అనేది ప్రేయర్ చేయించుకుంటారు. మన దేవుడికి ప్రేయర్ చేయించుకున్న తర్వాత తల ఏదైనా ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చు. చూడండి ఈ ప్లేస్మెంట్ అంతానా ఆ దేవునికి దగ్గరలో వెళ్ళి చూడడానికి చాలా బాగుంటుంది. వెళ్ళడానికి కూడా క్యూ కట్టాలి, అంత ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. అక్కడ చూసారా ఖాళీగా ఉందా, అక్కడ కూర్చొని ప్రేయర్ చేసుకోవచ్చు హ్యాపీగాను. ఇంకా చూడడానికైతే అసలు ఇటు అటు మనకు సరిపోదు, అంత బాగుంటుంది. క్రౌడ్ ఎక్కువ, మనకు జనాలు అంత హెవీగా ఉంటారు. సాయంత్రం పూట అయితే ఇంకా చెప్పలేము. ఇది ఇయర్లీ వన్స్ ఒకసారి జరుగుతుంది కాబట్టి చాలా చాలా అంటే క్రౌడ్ ఎక్కువ. మా హస్బెండ్ వాళ్ళ చెల్లి, వాళ్ళ హస్బెండ్, పిల్లలందరూ ఇదిగోండి చూడండి చాలా హ్యాపీగా వెళ్ళారు, చాలా హ్యాపీగా చూసి వచ్చారు. ఇంకా అది ఎలా అంటే చెప్పడానికి కూడా మాటలు సరిపోవు. నేను ఒకసారి వెళ్ళాను చూడడానికి.
ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు పెద్ద అనిపించలేదు. కానీ ఈరోజు అయితే మా హస్బెండ్ వెళ్ళడం వల్ల నేనైతే చాలా బాధపడుతున్నాను, మిస్ అయ్యాను అనేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ మనకు వెళ్తే ఒక ప్రశాంతంగా మనసును కూడా అదొక మంచి ఒపీనియన్ కలుగుతుంది. ఏంటంటే దేవుడు అక్కడ వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదిస్తారనేసి అక్కడ ఉన్న ప్రజల నమ్మకం ఒకటి. ఇదైతే నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేయడం. Please like, share, subscribe.